అందరికీ నమస్కారం. దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, కృష్ణపక్షం, నవమి, పునర్వసు నక్షత్రం, గురువారం. ఈరోజు గురు ధ్యానం చేయాలి. ఈరోజు మంత్రబలంలో భాగంగా అందరూ కూడా ఓం శ్రీ గురుదత్తాయ నమః, ఓం శ్రీ గురుదత్తాయ నమః, ఓం శ్రీ గురుదత్తాయ నమః అనే నామాన్ని జపించాలి. ఈ నామాన్ని జపించడం వలన గురుబలం ప్రాప్తిస్తుంది. గురుబలం ఉంటే మనం ఏదైనా సాధించగలం. అందుకే గ్రహాలలో గురుగ్రహం అత్యంత శ్రేష్టమైనదిగా భావిస్తాం. అంతేకాకుండా ఈ నామాన్ని జపించడం వలన అదృష్టం ప్రాప్తిస్తుంది. మన శ్రమతో పాటు గురు అనుగ్రహం ఉంటే దాన్నే అదృష్టం అంటాం. మనం ఏదైనా పని చేస్తూ ఉన్నప్పుడు గురుబలం లేకపోతే ఆ శ్రమలోనే అలా ఉండిపోతాం. అదే గురుబలం ఉంటే ఆ కష్టానికి మించిన ప్రతిఫలం మనకు అందుతుంది. దాన్నే అదృష్టం అంటూ ఉంటాం. ఇక ఈరోజు ఉదయాన్నే ఆచరించవలసినటువంటి పూజ, దత్తాత్రేయుడు లేదా దక్షిణామూర్తిని గంధం నీటితో అభిషేకించి పసుపు రంగు పుష్పాలతో అలంకరించి అరటిపండు, శనగలు నైవేద్యం చేసి గురుపాదుకా స్తోత్రం, దత్త చాలీసా పారాయణ చేసుకోవాలి. సాయంత్రంలోపు దత్త చరిత్రలో ఒక్క అధ్యాయమైన పారాయణం చేసుకున్నట్లయితే మీ సంకల్పం త్వరగా సిద్ధిస్తుంది. ఇక మంచి మాట. జీవితం అన్న తర్వాత కష్టాలనేవి వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మనం ఆ కష్టాలకి భయపడుతూ ఉంటామో మరి ఇంకొంత కష్టంలోకి వెళ్ళిపోతాం. వర్షం పడినప్పుడు ఆ నీరు కొన్ని చోట్ల బురద నీరుగా అయిపోతుంది. అప్పుడు మనం దాన్ని చూసినప్పుడు ఎందుకు పనికిరావు అనిపిస్తుంది. అదే కొంతకాలం తర్వాత ఆ నీరు తేట నీరుగా కనిపిస్తుంది. అదేవిధంగా మన జీవితంలో కష్టకాలంలో కాసేపు ప్రశాంతంగా ఉంటే ఖచ్చితంగా ఆ కష్టం దూరం అవుతుంది. దీన్ని గమనించుకొని మనం ప్రతి కష్టాన్ని ఎదిరించడానికి సిద్ధంగా ఉండాలి. ఇదే ఈరోజు మంచి మాట. అయితే మనం రోజు దేవతారాధన చేస్తూ ఉంటాం. అయితే దేవుని మందిరంలో విగ్రహాలు ఉండాలా లేక ఫోటోలు ఉంటే సరిపోతుందా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే విగ్రహాలలో లోహపు విగ్రహం, చెక్కతో చేసిన విగ్రహాలు, వీటిలో ఎటువంటిది పూజకు ఉపయోగించాలి అనేది కూడా శాస్త్రం తెలియజేసింది. పూర్వం రోజుల్లో చెక్క, లోహం, మట్టితో చేసిన విగ్రహాలను పూజించేవారు. మట్టి విగ్రహం ఏదైనా భిన్నమైతే దాన్ని నదిలో వదిలేసి వేరొక మట్టి విగ్రహం పెట్టి పూజించేవారు. తర్వాత లోహపు విగ్రహాలు వచ్చాయి. వాటిని కూడా చక్కగా పూజించేవారు. ఈ విగ్రహాలను ఎవరి శక్తానుసారంగా వారు అంటే పంచలోహాలు, వెండి, బంగారు ఇలా విగ్రహాలను పూజించేవారు. అందుకే పూర్వంలో దాదాపు 100 ఏళ్ల సంవత్సరాల వెనుక బంగారం విగ్రహాలను పూజించిన ఇతిహాసాలు కూడా ఉన్నాయి. తర్వాత కాలంలో భారతదేశంపై దండయాత్ర జరిగినప్పుడు ఆ బంగారు విగ్రహాలను తీసుకెళ్లిపోయారు అనేది చరిత్ర మనకి తెలియచెప్తోంది. ఆ కాలంలో ఫొటోస్, పెయింటింగ్ లాంటివి ఉండేవి కావట. కేవలం ఒక బట్టపైన లేదా ఒక రాతిపైన విగ్రహాలను చెక్కించి దానిని పూజించేవారట. ఇటువంటి ఆచరణ కూడా ఉండేది. అయితే ఈ కాలంలో ఫోటోలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఫోటోలను ఎక్కువగా పూజిస్తూ ఉంటున్నారు. అయితే ఫోటోలకి అభిషేకం చేయలేము కదా. అదేవిధంగా ఒక విగ్రహం మన ఇంట్లో ఉంటే ఆ విగ్రహాన్ని పంచామృతాలతో అభిషేకం చేస్తే సాక్షాత్ పంచభూతాలను తెచ్చి అభిషేకం చేసిన పుణ్యఫలం మనకి ప్రాప్తిస్తుంది. అంటే పంచామృతాలలో ఒక్కొక్క దానిలో ఒక్కొక్క తత్వం ఉంటుంది. నెయ్యిలో అగ్నితత్వం ఉంటుంది, అందుకే దీపం వెలుగుతుంది. అలా ఒక్కొక్క దాన్ని సమర్పించుకుంటూ ఉంటాం. ఇలా అద్భుతమైన శ్లోకాలతో దీన్ని ఆచరిస్తూ ఉంటాం. ఆ సమయంలో వాటిని స్పర్శించడం వలన మరియు ఆ విగ్రహాలని పంచామృతాలతో అభిషేకం చేయడం వలన విగ్రహం నుండి విడుదలయ్యే ఒక అద్భుతమైన శక్తి మనం శరీరం స్వీకరించి మన శరీరానికి చైతన్య శక్తి పెరుగుతుంది. అందుకే ఇళ్లల్లో విగ్రహం ఉండడం చాలా మంచిది. అయితే ఎటువంటి విగ్రహం ఉండాలి, ఎంత సైజులో ఉండాలి అంటే 3 ఇంచుల కన్నా ఎక్కువ ఉన్న విగ్రహాలు ఇంట్లో ఉండకూడదట. నిత్య ఆరాధన, నిత్య నైవేద్యం చేసేవారికి పర్వాలేదు. పెద్ద విగ్రహాలు ఉంటే వేదోక్తంగా పూజలు జరగాల్సి ఉంటుంది. 9 ఇంచులు లోపలున్న విగ్రహాలకు చాలామంది మడి ఆచారాలతో పూజలు చేస్తూ ఉంటారు కొందరిళ్లల్లో. అలాగే 9 ఇంచుల కన్నా పైనున్న విగ్రహాలను కేవలం దేవాలయాలలో పెట్టి పూజిస్తూ ఉంటారు. కాబట్టి 3 ఇంచుల కన్నా పెద్ద విగ్రహాలు ఇంటిలో పూజించరాదు అనేది శాస్త్రం తెలియజేస్తుంది. అంటే ఇంటి యజమాని విగ్రహాన్ని అరచేతిలో పెట్టుకుని పిడికిలు పట్టుకుంటే దాని లోపలే విగ్రహం ఉండాలట. అలాంటి విగ్రహాలనే పూజించాలట. లోహపు విగ్రహాలను పూజించడం వలన దివ్యమైన శక్తి మనకి ప్రాప్తిస్తుంది. మట్టి విగ్రహాలను పూజించడం వలన ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. చెక్క విగ్రహాలను పూజించడం వలన ఏదైతే సిద్ధి చెందాలో అవన్నీ సిద్ధిస్తూ ఉంటాయట. అంటే ఏదైనా మంత్రసిద్ధి, శక్తి సిద్ధి అనేవి కావాలనుకునేవారు చెట్టు వేరుతో తయారు చేసిన చెక్క విగ్రహాలను ఇంట్లో పెట్టి పూజిస్తూ ఉండడం వలన సిద్ధిని పొందుతారు. అయితే ఏ లోహపు విగ్రహాలు పూజించాలి, ఏ ఏ చెట్ల వేర్లతో చేసిన విగ్రహాలను పూజించాలి అనే విషయాలు అథర్వణ వేదంలో తెలియజేయడం జరిగింది. అయితే అందరికీ దృష్టి దోషాలు మరియు పిల్లలకి బాలారిష్ట దోషాలు ఉంటూ ఉంటాయి. ఇక కొందరు రత్నాలు ఉంగరాలుగా పెట్టుకుంటూ ఉంటారు. అలా పెట్టుకుంటున్నప్పుడు కొందరికి జ్వరం రావడం, దెబ్బ తగలడం ఇలా ఏదొకటి అనుభూతి చెందుతుంది. అలా ఉన్నప్పుడు ఉంగరం తీసేసేవారు. అలా తీసేయగానే మామూలుగా అయిపోతారు.
అయితే ఇది నిజమే, ఇలాగే జరుగుతుంది. అంటే రత్నాలకి పాజిటివ్ని ఆకర్షించే శక్తి, అలాగే నెగిటివ్ని ఆకర్షించే శక్తి కూడా ఉంటుంది. అలా రత్నాల గురించి పూర్తిగా తెలుసున్నప్పుడు మాత్రమే వాటిని ధరించడం మంచిది. మామూలుగా ఏ రత్నం దేనికి పనిచేస్తుంది అనేది చాలా వరకు తెలుస్తుంది. అయితే అది మన జాతకంలో ఎంతవరకు పనిచేస్తుంది అనే దానిని బట్టి మనం వాటిని ధరించాలి. అప్పుడే అది మంచి ఫలితం ఇస్తుంది అని జ్యోతిష శాస్త్రం తెలియజేస్తుంది. ఇక నరదృష్టికి తాయెత్తుని ఇంకా యంత్రాలలో మూలికలు నింపి వేసుకుంటూ ఉంటారు. ఇవి కూడా చాలా శక్తివంతమైనవి. యంత్రానికి చాలా శక్తి ఉంటుంది. దీని వలన కూడా ఆరా ఎనర్జీ పెరుగుతుంది. అయితే వీటి గురించిన పరిజ్ఞానం ఉన్నవారికి మాత్రమే వీటి శక్తి అనేది అర్థమవుతుంది. తెలియని వారి ముందు మనం మాట్లాడినా వారికి అర్థం కాదు, అది మూఢనమ్మకంగా అనిపిస్తూ ఉంటుంది. ఇక ప్రకృతి వనం. ప్రకృతి వనంలో తులసి చెట్టు. ఎవరైతే ఉదయాన్నే లేచి తులసి చెట్టుకు ప్రదక్షిణ చేస్తూ తులసిని పూజిస్తూ ఉంటారో వాళ్ళకి దీర్ఘ సుమంగళ యోగం ప్రాప్తిస్తుందని ధర్మనమ్మకం. అయితే వైజ్ఞానికంగా తులసి చెట్టు ఇంటి దగ్గర ఉంటే ఎంతో ఆక్సిజన్ని వదులుతూ ఉంటుందట. ఇంట్లో వాయువుని శుద్ధి చేయడమే కాకుండా ప్రదక్షిణ చేసేటప్పుడు తులసి నుండి వచ్చే ఆక్సిజన్ని పీల్చడం వలన స్త్రీలకు అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. మగవారు తులసి చెట్టు పూజించడం వలన కుటుంబాన్ని నిర్వహించడానికి కావలసిన శక్తి ప్రాప్తిస్తుందట. అంటే దానిలోని ఆమ్లాన్ని స్వీకరించడం వలన శరీరంలో ఆరా ఎనర్జీ పెరిగి కోపం తగ్గిపోతుందట. తులసిలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. నెగిటివ్ అనేది రాకుండా చేస్తుంది. మనిషికి ఆఖరి సమయంలో నోట్లో తులసి నీరు లేదా తులసి ఆకులను ఉంచడం వలన సాక్షాత్ గంగా స్నానం చేసినంత పుణ్యం ప్రాప్తిస్తుందట. అంతేకాకుండా ఆ ఆత్మకి మోక్షానికి దారి, శరీరానికి దారిని పవిత్రంగా చేసి పంచభూతాలలో కలిసిపోవడానికి అది తోడ్పడుతుందట. అంత దివ్యమైన శక్తి కలిగినటువంటిది తులసి. తులసి తీర్థం సేవించడం వలన ఎన్నో అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. ఇదే ఈరోజు ప్రకృతి వనం. ఇక దివ్య పూజ. రేపు శుక్రవారం. రేపు సకల విధమైన శుభ ప్రతిఫలాలు అనుభవించగలం. అటువంటి రోజు మధ్యాహ్నం చేసే పూజ పితృదేవతలకి మంచిది. అలాగే ఉదయం చేసే పూజ దేవతలకు మంచిది. చాలామంది పితృపక్షాలలో పూజలు చేయవచ్చా అనే సందేహపడుతున్నారు. అయితే యజ్ఞయాగాదులు, హోమ కార్యక్రమాలు మాత్రమే చేయకూడదు. కానీ నిత్య పూజ నిరభ్యంతరంగా ఖచ్చితంగా చేసుకోవచ్చు, చేయాల్సింది కూడా. ఎందుకంటే పితృపక్షాలలో పూజించడం వలన ఏవైనా కులదేవతల శాపాలు ఉన్నా కూడా అవి తొలగిపోతాయి. అయితే శుక్రవారం కాబట్టి ఉదయాన్నే లేచి తలస్నానం చేసి అన్నం వండి అందులో కొంచెం బెల్లం పెట్టి మహాలక్ష్మికి నైవేద్యం పెట్టాలి. తర్వాత అమ్మవారికి కుంకుమార్చన చేసి ఆ కుంకుమలోకి కొంచెం తేనె కలిపి ఆ తిలకాన్ని సింహద్వారానికి బొట్టుగా పెట్టి తర్వాత మీరు కూడా పెట్టుకోవాలి. ఇలా ఆచరించడం వలన ఇంట్లో దారిద్ర్యం దూరమై ధనాకర్షణ పెరుగుతుంది, కష్టానికి తగిన ప్రతిఫలం ప్రాప్తిస్తుంది, ఇంకా వృత్తి వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. ఇక ఆయుక్షేమం. ఈరోజు దివ్యమైన ఆయుక్షేమం. చింతపిక్కలు. పూర్వం రోజుల్లో చింతపిక్కలు దాచుకుని ఉంచుకునేవారట. ఎందుకంటే ఎప్పుడైనా ఆహారం దొరకని రోజుల్లో ఆ చింతపిక్కను నోట్లో వేసుకుని నములుతూ ఉండేవారట. అయితే ఈ చింతపిక్కలని రోజుకి 4 నుండి 5 చింతగింజలు మాత్రమే తినాలి. అంతకంటే ఎక్కువగా తినడం వలన కడుపులో నులి పురుగులు చేరుకుంటాయట. అదే చూర్ణమైతే రోజుకి 2 టీ స్పూన్లు మాత్రమే సేవించాలి. దీనిని రోజు ఉదయం ఆహారం సేవించిన తర్వాత నీటిలో 1 టీ స్పూన్ కలిపి సేవించాలి. మళ్ళీ రాత్రి కూడా 1 టీ స్పూన్ నీటిలో కలిపి సేవించాలి. ఇలా రోజు 2 సార్లు 4 నుండి 6 మాసాలు ప్రతిరోజు సేవించడం వలన దృఢంగా ఉండగలుగుతారు, ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. ఇక దివ్యమైన యోగక్షేమం. భార్యాభర్తల సఖ్యతకై ఈరోజు సాయంత్రం రామాలయంలో 2 దీపాలు వెలిగించి రావాలి. ఇంట్లోనే ఆచరించేవారు ఇంట్లోనే ఫోటో ముందు కొబ్బరి నూనెతో 2 దీపాలు వెలిగించి విష్ణు సహస్రనామం పారాయణ చేసుకుని తమలపాకులు ఒక్క స్వామివారికి సమర్పించి నైవేద్యం పెట్టి రాత్రి పడుకునే ముందు ఆ తాంబూలాన్ని భార్యాభర్తలు సేవించి నిద్రించడం వలన ఖచ్చితంగా భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. నమస్తే. Thanks for watching.